నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తుంబ కొత్తచెరువు ప్రాజెక్ట్ గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీగా వర్షపు నీరు చేరి చెరువు నిండి చెరువుకి ముందు భాగాన ఎడమ వైపున ఉన్న మెరువ ప్రొడక్షన్ వాల్ నందు పెద్ద రంధ్రాలు పడి నీరు లీకేజ్ అవుతున్నది. ఈ కారణంగా గోడ కూలిపోయే ప్రమాదం పొంచి ఉన్నది. మరియు కుడివైపున ఉన్న తూము కూలిపోయినందువలన నీరు కట్టకింది భాగంలో భారీగా నీరు ప్రవహిస్తున్నది.
గండ్లు పడి ప్రమాద స్థాయిలో ఉన్నది. ఈ నీరు ఎడమవైపు ఉన్న మొరవ ప్రాంతం నుండి ప్రొటెక్షన్ వాల్ రంధ్రాలు పడి ఆ రంధ్రాల్లో నీరు వస్తున్నది. ఈ గోడ, ప్రొటెక్షన్ వాల్ గోడ ఎప్పుడు పడిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నది. ఈ తుంబపాళ్యం కొత్త చెరువు ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఆయకట్టు రైతులు, ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు. కావున పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మరియు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారికి ప్రజలు, రైతులు విన్నవించుకొనుచున్నాము. ఈ యొక్క చెరువుని వెంటనే మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉన్నది. మరియు ఎడమవైపు ఉన్న తూము గేటు కొలాప్స్ అయిపోయి కట్టకు ముందు భాగంలో భారీగా నీరు ప్రవహిస్తూ కోతకు గురి అవుతున్నది. కావున అధికారులు, నీటిపారుదల శాఖ జిల్లా అధికారులు అందరూ కూడా స్పందించాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. ఇది చెరువు కట్ట మరొక ప్రొటెక్షన్ వాలు. ఇది చెరువు కట్ట సుమారు 500 మీటర్లు ఉంది. కట్టకు ముందు భాగంలో ప్రొటెక్షన్ వాల్ కింద లీకేజీలు అయ్యి వరద ప్రభావాల వల్ల నీళ్లు తెలుతున్న దృశ్యాలు.
పైకి రా.